ఇప్పుడు హేషం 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 అబ్బుల ఓకే రీసెంట్గా అంటే అంటే ఈ మధ్య ఎక్కువ ఆయన మన పాటలు బట్ ఆయన బట్ చాలా మేము మంచి సోల్ఫుల్ మ్యూజిక్ ఉంటుంది అంటే మనకి అంటే హార్ట్ టచింగ్ ఉంటుంది ప్రతి పాట కూడా ఇంచు మించు ఆయన అన్న కానీ దాని ముందు ఖుషి కానీ ఇవన్నీ కూడా చాలా మంచి ఆల్బమ్స్ కదా ఏ హీరో సినిమాకి పాడాలనుకుంటున్నారు రీసెంట్ గా ఆఫ్ కోర్స్ ఇట్స్ ఆఫ్ మ్యూజిక్ డైరెక్టర్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అవకాశం రాలేదా మిస్ అయిందా అంటే నేను మణి శర్మ గారి దగ్గర ట్యూన్స్ ట్రాక్స్ పాడుతున్న టైంలో ఏదో సినిమాకి ఐ థింక్ తీన్మారో ఏదో సినిమా నాకు గుర్తు లేదు అది మనుకుంటాను అందులో ఏదో ఒక సాంగ్ ట్యూన్ పాడాను బట్ అది ఫైనల్ వర్షన్ గౌరవ పాడారు ఫైనల్ ఫైనల్ ట్రాక్ గౌరవ పాడారు ట్యూన్ ఎవరో పాడారు బట్ ట్యూన్ వర్షన్ పాడాను నేను అనుకున్నాను అంటే అందులో అట్లా సాంగ్ అదా మన వైఆర్ అందులో ఐదు ఇది ఉంది కదా వాళ్ళిద్దరూ డాన్స్ పావన్ కళ్యాణ్ గారు ట్రిషనట్ చేద్దాం పర్టిక్యూర్ సాంగ్ ట్యూన్ పాడాను నేను ట్యూన్ స్టేజ్ లో పాడాను తెలుసు పావన్ కళ్యాణ్ గారి సినిమా పలానా సినిమా తెలుసు ఫైనల్ అయితే బాగుండు మా వస్తే బాగుండు అనుకున్నాను బట్ అది సమ్మవాది ఓకే పవన్ కళ్యాణ్ గారిది మూవీ సాంగ్స్ మిస్ అయ్యాయి ఆయన పొలిటికల్ గా వచ్చినప్పుడు చాలా సాంగ్స్ వచ్చాయి అప్పుడు ఏదైనా అవకాశం వచ్చిందా నాకు పొలిటికల్ గా ఎక్కువ ఎక్కువ ఫాలో అవుతాను ఎప్పుడైనా విమర్శలు ఆయన మీద విన్నప్పుడు రియాక్ట్ అవ్వాలని అనుకున్నారా డెఫినెట్గా అనిపిస్తుంది చాలా చాలా వచ్చాయి కదా ఒకటి రెండు కాదు కదా అంటే ఫస్ట్లో అనిపించేది తర్వాత తర్వాత నేను అనుకున్నాను ఇది ఇంకా అందులో పాలిటిక్స్లో ఇట్స్ పార్ట్ అండ్ పార్సల్ అని అందరికీ తప్పదు ఎవరికైనా తప్పదు ఎంత మంచుడో మంచుడైనా పాలిటిక్స్లోకి వెళ్తే ఆటోమేటిక్గా రాళ్ళు వేస్తూనే ఉంటారు వద్దన్న రాళ్ళు వేస్తూనే ఉంటారు సో డెఫినెట్గా ఖచ్చితంగా నాకు నేనైతే ఫా చాలా చాలా ఇదిగా ఫాలో అండి వన్ అడ్ వర్క్ కూడా అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రత్యేకించి అవసరం లేదు అని ఆల్రెడీ అయిపోయారు కాబట్టి డిప్యూటీ సిమ్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు అప్పటి వరకు ఏంటంటే ఉండేది రెగ్యులర్ గా నాకు అది అప్డేట్స్ అన్ని ఫాలో అవుతూ అవుతుండేవాడు రెగ్యులర్ గా చూస్తుండేవాడిని పెట్టి పెట్టి నా పోస్ట్ లో కూడా పెడుతుండేవాడిని సపోర్ట్ గా అట్ నా ట్విట్టర్ లో కానీ వాటిలో పెడుతుండేవాడిని నేను గారు రెగ్యులర్ గా సినిమాలు చూస్తారా అయ్యో సినిమాలు చాలా చూస్తాను ఇమేజ్ తగ్గింది అంటే ఆ ఫ్రీక్వెన్సీ తగ్గింది కానీ బట్ చూస్తా సినిమా సినిమాలు చాలా ఇష్టం నాకు చూడడం ఇష్టం నాకు సినిమా చూడడం మరి అప్ కమింగ్ ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు కూడా గేమ్ ఛेंजर గేమ్ ఛेंजर హ్ ఆర్ట్ ఇ కుష్పోట్ కూడా ఉంది బట్ సమో నాకు ఎందుకు గేమ్ ఛेंजर మీద ఉంది గేమ్ ఛेंजर మీద ఉన్నాయి హోప్స్ ఎక్కువగా ఉన్నాయా మరి అలానే నాకు ఇది కూడా చూడాల ఉంది గానీ బట్ ఎందుకో సమో గేమ్ ఛेंजर మీద కొంచెం కొంచెం ఎక్కువ ఉంది కొంచెం ఎక్కువ ఉంది ఓకే పుష్ప ట్రేలర్ చూసారా ఆ బ్రహ్మాండంగా ఉంది పెట్టేం కూడా ట్వీట్ కూడా చేశాంది పెట్టాను ఇన్‌స్టాలో పెట్టాను ఓకే సో యాక్టింగ్ లో బిజినెస్ లో అంటే బిజినెస్ లో ఉంటే దాన్ని నెపోటిజం అనరు మళ్ళీ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంటేనే దాన్ని నెపోటిజం అని అంటారు అదే ఎక్కడ వాడరు అక్కడ ఏంటంటే అది వంశ పారంపర్యంగా వచ్చింది అని అంటారు దాన్ని పెద్ద దీనిలా తీసుకుంటారు బట్ ఇండస్ట్రీలో అలా వచ్చేసరికి నెపోటిజం అని అంటారు సింగర్స్ లో సింగింగ్ కెరియర్ లో ఈ నెపోటిజం అన్న పదం ఉపయోగపడుతుందా నాకు తెలిసి ఇప్పటిదాకా మన దగ్గర మన తెలుగులో అయితే అలాంటి పరిస్థితి ఎందుకంటే ఇప్పుడు బాలుగారే ఉన్నారు ఎగ్జాంపుల్ తీసుకో ఆయన ఏ రోజు ఆయన వాళ్ళ అబ్బాయిని మరి ఎక్కడ ఎవరికి తీసుకెళ్లి పరిచయం చేయడం లేకపోతే మన జనాల మీద రుద్దడం గాని అలా ఎప్పుడు చేయలేదు మరి ప్యూర్లీ చరణ్ వాళ్ళ తన టాలెంట్ మీదే తన తనకి ఎన్ని అవకాశాలు వచ్చాయి సో ఆయన ఎప్పుడు రుద్దలా మరి కాబట్టి నాకు తెలిసి అలాంటి పరిస్థితి సింగర్స్ మ్యూజిక్ సంబంధించి అలాంటి పరిస్థితి ఎప్పుడు ఇంత రాలేదు ఇప్పుడు మణికారు మణిసర సాగర్ వచ్చారు ఆయన కూడా అంతే ఎక్కువ ఎక్కువ రుద్రం రుద్రం ఇలాంటివి ఏం చేయలేదు చేయట్లేదు ప్యూర్లీ వాళ్ళ టాలెంట్ మీద రావడం అంతే ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు హీరో కూడా తీసుకుంటే ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి గారి పిల్ల చరణ్ వచ్చాడు అనుకోండి యాక్టింగ్ ఆయన చేయాలి ఫైటింగ్ డాన్స్ అయితే ఆయన వచ్చి చేయడు కదా ప్యూర్లీ వీళ్ళు కెమెరా ముందు వీళ్ళు చేయాలి సో ప్యూర్లీ వాళ్ళ టాలెంట్ ఉంటే అసలు సక్సెస్ అవుతా లేదు అంతే కాబట్టి అది నెపోటిజం అంత పెద్ద పెద్ద పదాలు యాక్చువల్ అవసరం లేదు నాకు తెలిసి అవసరం లేదు ఎందుకంటే ప్యూర్లీ ఎవరు ఇండివిజువల్ టాలెంట్ తో వాళ్ళు వస్తారు రావాలి అంతే ఓకే అండ్ ట్రోల్స్ మేమ్స్ గురించి ఇంకొక క్వశ్చన్ మీరు సోషల్ మీడియాలో యాక్టివ్ గానే ఉంటారా పర్లేదు బానే ఉంటారు ఓకే కొంతమంది కొన్ని వీడియోలు ఈ మధ్యకాలంలో స్టార్ట్ చేశారండి డబుల్ మీనింగ్స్ ఎక్కువైపోయాయి మాటల్లో కావచ్చు మాటల వరకు సరే గాని ఈ మధ్య కాలంలో పాటల్లో కూడా అంటే అల్టిమేట్ క్లాసిక్ సాంగ్స్ ఆ క్రియేటివిటీ అయిపోవడం ఏంటంటే సూపర్ హిట్ సాంగ్స్ లోని కూడా కొన్ని పదాలు తీసేసి కొన్ని లిరిక్స్ తీసేసి దాని డబల్ మీనింగ్ పెట్టడం జరుగుతుంది వాళ్ళ ఇష్టం అలాంటివి చూసినప్పుడు యాజ్ సింగర్ గా ఏమనిపించవచ్చు బికాస్ గుండెల్లో ఏముంది ఇందాక చెప్పినట్టు ఎందుకో కంగారు పుడుతున్నది కూడా రకరకాలుగా పెట్టడం జరిగింది సో ఇట్లాంటివి చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది ఫస్ట్ బాధ అనిపిస్తుంది అంటే కంపోజర్ చాలా చాలా ఇష్టపడి చాలా కష్టపడి తన దీంతో టాలెంట్ తో కంపోజ్ చేసి చేసిన పాటని ఇంత సింపుల్ గా వాళ్ళు అసలు ఎలాంటి ఇది లేకుండా చాలా ఆలోచన లేకుండా విచక్షణ లేకుండా చెప్పాలంటే ఇంక పదం వాడాలంటే వాళ్ళు ఇష్టానికి వాళ్ళు దాన్ని మార్చేసి చేస్తే డెఫినెట్ అలాంటి వాళ్ళకి బాధ అనిపిస్తుంది అంటే నా నా పాట అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి ఎక్కువ అనిపిస్తుంది ఏ పాట నాకు బాధ ఉంటుంది మంచి పాటను తీసుకెళ్ళి వాళ్ళు వాళ్ళకి ఎలా వాళ్ళకి ఏది పడితే దానికి యాడ్ చేసేసి బూదులు పెట్టేసి ఏది పడితే అసలు ఉన్నారు అంటే ఇంక చెప్తున్నారు క్రియేటివిటీ మరీ ఎక్కువైపోతే కూడా ఇదే సమస్య ఇలా ఇలాంటి ఇలాంటివి వస్తాయి మరీ ఓవర్ అయిపోతే కూడా జనరల్ అది ఎక్కువైపోయింది క్రియేటివిటీ మరి అయిపోయింది టూ మచ్ ఆఫ్ ఆ డీజేస్ కొన్ని పాత పాటల్ని తీసుకొచ్చి కొత్త పాటల్ని పెట్టి రీమిక్స్ కొడుతూ ఉంటారు వాటి మీద అప్పుడు రీమిక్స్ అనేవాళ్ళు రీమిక్స్ అనే పదం చాలా పాపులర్ ఉండేది రీమిక్స్ ఇప్పుడు రీమిక్స్ అనట్లేదు దాన్ని ఫ్యూజన్ అంటారు లేకపోతే మ్యాషప్ అంటారు రకరకాల పేర్లు వచ్చే ఒకప్పుడు రీమిక్స్ అని ఉండేది మా అంటే మా మా జనరేషన్ వచ్చి కొత్త పాట ఆల్రెడీ ఉన్న పాటని చేస్తే రీమిక్స్ రీమిక్స్ అనేవాళ్ళు సో బట్ ఇప్పుడు ఆ పదాలు ఇప్పుడు లేవు కానీ బట్ కదా దాన్ని ఆ ఒరిజినల్ సోల్ పోకుండా చేస్తే ఏదైనా బాగానే ఉంటుంది లేదా ఇప్పుడు ఒరిజినల్ సోల్ సోల్ తీసేసి పోయి ఉన్న పాటను ఇంకా చెడగొట్టి అలాంటి సందర్భాలు కూడా కొంచెం చాలా చాలా పాటల విషయం జరిగింది అనిపిస్తుంది బయట ఉన్న మంచి పాటను చెడగొట్టేస్తాడు అని అనిపిస్తుంది పనిగట్టుకుని దాన్ని ఆ ఒరిజినల్ సోల్ మిస్ అవ్వకూడదు ఏదైనా సరే ఒరిజినల్ సోల్ మిస్ అవ్వకుండా వాళ్ళు దాన్ని ఎలా చేసినా నాకు నేను కూడా ఎంజాయ్ చేస్తాను వేణు గారికి ఏ పాట ఓల్డ్ సాంగ్స్ అంటే లైక్ మన సుశీలమ్మ వాళ్ళు పాడినవి కావచ్చు అలా ఏ సాంగ్ మీకు పిక్ చేసుకొని ఒక ఆర్ రీమిక్స్ కొత్త జనరేషన్ కి తగ్గట్టు చెయ్యాలి అనుకుంటే ఏ సాంగ్ అదే ఒక్కటి నేను చెప్పలేను అలాంటి బాలుగారి పాటలు చాలా ఉన్నాయి అనిపిస్తున్నా బాలుగారి విషయం పాటలే పాటలే అనిపిస్తాయి చాలా ఇప్పుడు ఏ దేవులో విరిచిన అది ఆ జనరేషన్ పాటలు అనుకుంటే చాలా క్యూట్ గా ఉంటాయి పాటలు అవన్నీ అంటే అప్పుడు అప్పుడు ఆయన వాయిస్ కూడా చాలా లేతగా ఉండేది ఆ ఏ దేవులో విరిసిన ఆ టైంలో ఇప్పుడు చలన చరణ్ వాయిస్ ఎలా ఉందో ఆ టైంలో ఆయన వాయిస్ అలా ఉండేది సో అలాంటి కొన్ని రేర్ కొంచెం ఒక క్యూట్ సాంగ్స్ కొన్ని తీసుకున్నా ఏమో చేయాలని అనిపిస్తుంటుంది నాకు దాని గురించి ఈ జనరేషన్ వాళ్ళకి కొంచెం ఇప్పుడు జనరేషన్ అంటే ఇప్పుడు జనరేషన్ ఆ పాటలు తెలియదు అంటే ఆయన మేబీ నైన్టీస్ తర్వాత వచ్చిన పాటలు తెలుసు కానీ చాలా మందికి ఫస్ట్ లో ఇనిషియల్ గా పాడిన పాటలు ఇప్పుడు జనరేషన్ చాలా మంది తెలియదు సో ఇలాంటి పాటలు ఏ దిగులో ఏ దిగులో పెరిసిన పరిజాతంలో అయితే మల్లెలు కూసేనో పాట సో ఇలాంటి పాటలు నాకు నాకు చాలా క్యూట్ గా అనిపిస్తాయి నాకు నేను పాడడం కూడా ఇష్టపడతా స్టేజ్ మీద సో అలాంటి పాటలు చేసి ఇప్పుడు జనరేషన్ వినిపించాలని అనిపిస్తుంటాం నాకు ఓకే అండ్ రీసెంట్ గా నేను ఒక ప్రెస్ మీట్ లో విద్యా బాలన్ గారిని కలవడం జరిగింది సో ఆవిడ ఎంఎస్ సుబ్బలక్ష్మి ఉన్నారు కదా ఆవిడ బయోపిక్ తీయాలని సెవెన్ సిక్స్ ఇయర్స్ బిఫోర్ అనుకున్నారంట బట్ అది కుదరలేదు బట్ ఆవిడ ఫొటోస్ అనేవి రిక్రియేట్ చేయడం జరిగింది సో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గురించి మనకు ఎక్కువగా తెలియదు బట్ మీరు ఒకవేళ అనుకుంటే అలా అండ్ లైక్ ఎంఎస్ సుబ్బలక్ష్మి అమ్మ గారే కాదు ఎవరి బయోపిక్ రావాలి సింగర్స్ లో తెలియాలి జనాలకు వీళ్ళ గురించి బికాస్ ధనుష్ గారు నాకు తెలిసి ఇలేరాజా గారు అనుకుంటాను ఇలేరాజా కదా ఆయన బయోపిక్ చేస్తున్నారు సో అలా ఎవరిది రావాలనుకుంటారు ఒక బయోపిక్ తెలియాలి జనాలకి వీళ్ళ గురించి అని అంటే నేను యాక్చువల్ గా అనుకున్నా నాకు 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 తెలుగులో బాలుగారు ఎంత ఇష్టం హిందీలో నాకు రఫీ గారు ఇష్టం బాలు రఫీ గారు బాలుగారికి కూడా రఫీ అంటే పిచ్చి సో అదే పిచ్చి నాకు కూడా వచ్చింది రఫీ గారి పాటలు చాలా ఇష్టం చాలా ఇష్టం నాకు సో నా యాక్చువల్ నాకు ఎందుకు ఆయన చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది మహమ్మద్ రఫీ గారు అంటే ఇట్స్ ఆల్మోస్ట్ ఓపెన్ బుక్ అయింది నాకు ఆయన పెద్ద సీక్రెట్స్ ఏం లేవు ఆయన ఆయన కెరీర్ విషయంలో కాబట్టి ది బయోపిక్ అంత అవసరం లేదు చాలా మందికి తెలుసు ఆల్మోస్ట్ మొన్నటి వరకు కూడా ఉన్నారు కాబట్టి అందరికీ ఆల్మోస్ట్ ఇప్పుడున్న జనరేషన్ కూడా అందరికి చాలా మందికి ఆయన గురించి ఆయన లైఫ్ లైఫ్ అంతా కూడా తెలుసు ఆల్మోస్ట్ తెలుసు ఇట్స్ ఓపెన్ కాబట్టి రఫీ గారిది ఆయనకు నాకు అనిపిస్తుంది నా పర్సనల్ ఫీలింగ్ అది మహమ్మద్ రఫీ గారి మా ఆయన ఆయన పాటలు లైఫ్ లైఫ్ మనకు తెలియదు ఆయన స్ట్రగుల్ మనకు తెలియదు బట్ ఆయన పాటల్లో ఒక పెయిన్ ఉంటది తెలియని ఒక పెయిన్ ఉంటది రఫీ గారి వాయిస్ లో సో ఆయన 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 ఎవరన్నా తీస్తే బాగుండని నాకు ఉంది ఓకే రఫీ గారు పాడిన పాటల్లో మీ ఫేవరెట్ వన్ ఓ చాలా ఉన్నాయి వన్ సాంగ్ ఫర్ అస్ एहसान तेरा हो गा मुझ पर दिल चाहता है वो, रहने दो मुझे तुमसे मोहब्बत हो गई है मुझे पलकों की छाँव में रहने दो एहसान तेरा हो गा मुझ पर wow. మీరు రెగ్యులర్ గా కూడా ఇన్స్టాగ్రామ్ లో సాంగ్స్ పాడి పెడుతూ ఉంటారు కదా ఈ మధ్య పెట్టలేదు చాలా అయింది బట్ పెడతాను పెడుతూ ఉంటాను నేను వేణుగారికి ప్లాన్ చేయను రేపు ఈ పాట పాడాలి అంత ప్లానింగ్ ఉండదు టైం తక్కువ ఒక సంఘం పాట గుర్తొచ్చిందని తక్కువ తీసి పెట్టేసి పాడేసి పెట్టేస్తుంటాను అంతే ప్రాక్టీస్ చేసేసి ఏదో ఏదో బా మేకప్ వేసేసుకుని డ్రెస్ వేసుకుని అంత అంతా